వాళ్ళు వస్తలేరు, ఎక్కడ వస్తలేరు. ఇప్పుడు మమ్మల్ని గడికి నోటీసులు పంపుతున్నారు. ఇడికి రెండు మాటలు వచ్చినాయి. మరి ఇట్లా ఎట్లా చేయాలి, ఏం చేయాలి చెప్పురు. మరి ఆలోచన చేసి మీరు పెద్ద మనుషులు ఏంటుకుర్రు, మరి వచ్చి ఈడ చూడారు కదా, చెయ్యారు కదా, మరి ఉన్నారా లేరా ఎట్లా మరి నువ్వు అంటున్నావు అని అనారే. మరి మీరు మా ఏడోళ్ళ జాగుండి ఆయన చెప్పిన మాట వింటే మాత్రం నడవదు.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా మీరు?
పద్దెనిమిది ఏళ్ళు మళ్ళీ నా మొగడు కూడా కష్టం చేసిండు. దున్నుకుంటూ వచ్చి నా ఇంటికాడ వచ్చి నువ్వు ఇంత పది రూపాయలు కూడా ఇవ్వలే నాకు. నా తాన తీసుకున్నావు ఇరవై అయిన పది నువ్వు వేయమంటే వేసినా, నువ్వు వేయమంటే వేసినా, మీరు అందరూ అన్నారు, తల్లి ముగ్గురు అన్నారు వేయమంటే వేసినా. మరి నీ పైసలు తీసుకున్నావు, ఇప్పుడు మరి నన్ను ఎటు ఎలగొడతావో ఎలగొట్టు, లేకపోతే ఇంత పెద్ద సీసా తీసుకురా, సీసా తీసుకొచ్చి పోయి అప్పుడు నా పిల్లలు నేను పోతాను. ఇప్పుడు తీసేయమంటుండు, అడికిడి తిరుక్కుంటా తీసేస్తారా తీసేయరా అంటుండు. మరి ఎట్లా వెళ్తారు అంటుండు. మరి ఇరవై పద్దెనిమిది నెలలు ఏం చేసినావు, ఇప్పుడు మమ్మల్ని నిలగొడుతున్నావు, ఎటు పోవాలి చెప్పు,
మేము ఎట్లా బతకాలి, ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి, ఏడు ఉండాలి, ఏ చెట్టు కింద ఉండాలి, ఎట్లా చేయాలి? ఇప్పుడు నువ్వు నీ జాగా కాదు, నీ సొంతం జాగా కాదు, ఇది తాతల నాడిది, పెద్దల నాడిది, ఇవన్నిటికి ఇప్పుడు మమ్మల్ని బాధ పెడుతున్నావు. లేకుంటే ఇంత పెద్ద సీసా తెచ్చి మాకు ఇసం పోయి అంతే. ఇక.
మాకు బాబు ఇర్మియా అనుకున్నాను. అంజయ్య సన్న అంజయ్య, మన కొండాపూర్ గ్రామం, మనోహరాబాద్ మండల్, మెదక్ డిస్టిక్. మేము చిన్న అంటే చిన్నగా ఉన్నప్పటి నుండి మేము ఖరీద్ ఖాతా భూమి అనుకున్నాం. భూమి ఖరీద్ ఖాతా దొరల భూమి, ఇది ఖరీద్ ఖాతా ఉంది. మాకు భయపెట్టి కలెక్టర్ కానీ రెవెన్యూ వాళ్ళు ఎవరు మాకు సహకరిస్తారు. పోతే కూడా వాళ్ళకే ఇస్తారు. ఇచ్చి నోటీసులు నోటీసులు పంపిస్తారు, పోలీసు వాళ్ళతో చేపిస్తారు, ఎంఆర్ఓతో పోతారు. వాళ్ళు ఏం మాకు సహకరిస్తారు. వచ్చి మేము ఎన్నిసార్లు పోతే కూడా ఒక్కసారి కూడా రాక రాలేకపోతారు వాళ్ళు. ఎందుకంటే దౌర్జన్యంగా చేసి డబ్బులు తినుకుంటే చేస్తారు పనులు వాళ్ళు. మా మీదికి దౌర్జన్యం చేసి శ్రీకాంత్ రెడ్డి అసొంటి మనిషి మా మీదికి పోలీసు వాళ్ళని పంపించ పంపిస్తున్నారు.
ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మా భూమి మా కొండాపూర్ కావాలి, గ్రామానికి అందరికీ కొండాపూర్ కావాలని కోరుతున్నాం మేము. కలెక్టర్ ద్వారా రెవెన్యూ వాళ్ళందరికీ అందించి కోరుతున్నామండి.
Prashanth son of Satyanarayana, Kondapur village, Manoharabad mandal, Medak district. మేము ఇక్కడ కొండాపూర్ విలేజ్లో one forty four survey.
నంబర్లో ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు దాటిపోతుంది ఇల్లు కట్టుకొని. ఇప్పుడు వేరే వాళ్ళు రియల్ ఎస్టేట్లో వచ్చేసి మాకు నోటీసులు పంపించి ఇల్లు కాల్ చేయాలని చెప్పేసి దౌర్జన్యంగా ఫ్రీ కాస్ట్ చేస్తున్నారు. మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ల నుంచి ఫోన్లు చేపిస్తారు. చేపించి రోజుకో నోటీస్ ద్వారా పంపించి ఇల్లు కాల్ చేయాలని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇన్ని సంవత్సరాల పోలే మేము ఇక్కడనే నివసిస్తున్నాం, ఇక్కడనే ఉన్నాం. మాకు ఎలాంటి భూమి జాగా గిట్ట, ఎలాంటి ఒక గుంట జాగా గిట్ట మాకు ఎలాంటి లేకనే ఇందులో మేము ఉ, గృహం అంటే ఇల్లు కట్టుకొని ఉండడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చి గిట వాళ్ళు నోటీసులు పంపించి ఇల్లు కాల్ చేయమని చెప్తున్నారు. మాకు మొత్తం భయ భయపెడుతున్నారు. మొత్తము పోలీస్ స్టేషన్కి ఇస్తామంటారు, పట్టిస్తామంటారు, అది చెప్తున్నారు.